అమ్మ ప్రేమ episode one. అయితే ప్రెగ్నెన్సీలో డాక్టర్లైనా పెద్దవాళ్ళైనా జాగ్రత్తలు చెప్తారు, లేదా ఫుడ్ గురించి చెప్తారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, మన మైండ్ పాజిటివ్గా ఉండాలన్నా, మంచి థాట్స్ రావాలన్నా, మన మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖప్రసవం జరగాలన్నా ఇటువంటి మంచి బుక్స్ చదవడం వలన సాధ్యమవుతుంది. అయితే శ్రీ గర్భరక్షాంబికా స్తోత్రం అని చదివితే చాలా బాగుంటుంది. అలానే రామాయణం, మహాభారతం ఇవి చదివినా చాలా చాలా బెస్ట్ అండి. అయితే రామాయణం పూర్తిగా చదవడం వీలవ్వకపోతే చాలా కాండాలు ఉంటాయండి. దీనిలో బాలకాండము అనే ఒక కాండం ఉంటుంది. ఇది చదివినా చాలా బాగుంటుందండి. నేను మొదటి ప్రెగ్నెన్సీలో ఈ బాలకాండం చదివాను. సెకండ్ ప్రెగ్నెన్సీలో అది వీలవ్వలేదు. ఇలా వీలవ్వని వాళ్ళు చిన్న చిన్న స్తోత్రాలన్నా చదువుకోవచ్చండి. శివ కవచం అనేది ఒక కవచ స్తోత్రం ఉంది, అది చదివినా ఇది ఒక కవచంలా బిడ్డకి పనిచేస్తుందండి. అలానే శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచం, అలానే శ్రీ రామరక్షా స్తోత్రం అండ్ హనుమాన్ చాలీసా ఇవి కూడా చదివితే చాలా పాజిటివ్ మైండ్ ఉంటుందండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.